ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు మీ ఆత్మవిశ్వాసాన్ని సానుకూల దిశగా మలచండి. మీరు ఎంత కష్టపడ్డ రోజైనా అంతర్గత శక్తిని సేకరించి ముందుకు సాగగలుగుతారు. మదుపు చేయడం అనుకూలం, కానీ సరైన సలహా తీసుకున్న తర్వాత మాత్రమే చేయండి. పోస్టు లేదా సందేశం ద్వారా వచ్చే ఒక శుభవార్త కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. జీవితంలో ఒక కొత్త అందమైన మార్పు ప్రారంభమవుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు స్వర్ణ స్వర్గ అనుభూతి వంటి అనుభవం లభిస్తుంది. పెద్దవారితో గడిపే సమయం మీ మనసుకు తృప్తిని ఇస్తుంది. జీవిత భాగస్వామి ప్రేమ, ఆప్యాయత మీ రోజును మరింత సంతోషభరితంగా మార్చుతుంది. నక్షత్రాలు మీకు ప్రియమైన వారితో ఆనందయాత్రకి సూచిస్తున్నాయి. ఆర్థిక స్థిరత్వం కోసం ఎవరికైనా సహాయం చేయండి. మీ సమయం, శక్తి, భావోద్వేగాల్ని పంచుకోవడం అదృష్టాన్ని పెంపొందిస్తుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.